సుమారు 400 సంవత్సరాల క్రితం మారిషస్ దీవుల్లో ప్రత్యేకమైన పక్షి ఒకటి జీవిస్తుండేది. దాని పేరు dodo. 1 మీటర్ ఎత్తుండే ఈ ఎగరలేని పక్షి ఆ దీవుల్లో మనుషులు రాకముందు చాలా ప్రశాంతంగా బ్రతికేది. కానీ షిప్పుల్లో అక్కడికి వచ్చే డచ్ నావికులు dodo మాంసం రుచిమరిగారు.
Get the bird! Don't let it escape!
వేటాడి దొరికిన వాటిని దొరికినట్లు కోసుకుని తినటం మొదలుపెట్టారు. కోతులు, పందులు, ఎలుకల దాడుల్లో వీటి గుడ్లు గూళ్ళు చిదిగిపోయాయి. దాంతో ఈ డోడోల్లో చివరి పక్షి 1662లో కనిపించింది. ఆ తరువాత భూమిపై నుంచి ఈ జీవి శాశ్వతంగా అంతరించిపోయింది. అది ఒక ఎగరలేని పక్షి జాతి విషాదం, ప్రకృతిపై మనిషి చేస్తున్న దాష్టీకానికి నిదర్శనం. డోడోల ఫ్యాక్ట్స్ గురించి ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో చెప్పాను. ఎండ్ కార్డ్స్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో తర్వాత దాన్ని కూడా చూడండి. ఆ తరువాత ఏం జరిగిందనే పాయింట్లోకి వెళ్ళిపోదాం, కానీ ముందు వీడియోనైతే లైక్ చేసేయండి. జురాసిక్ పార్క్ సినిమా చూసారా? యాంబర్గంలో చిక్కుకున్న డైనోసార్ కాలం నాటి దోమ నుంచి డిఎన్ఏను సైంటిస్టులు ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. దాన్ని ఉపయోగించి తిరిగి డైనోసార్లకు ప్రాణం పోస్తారు.
It's alive!
అది సినిమా అయితే కావచ్చు, కానీ డోడోల విషయంలో ఆ కథ కాస్త నిజం కాబోతోంది. ఈ పక్షి జాతికి ప్రాణం పోసి తిరిగి భూమి మీద బ్రతికేలా చేయడానికి ఒక పెద్ద ప్రయత్నమే మొదలైంది. Colossal biosciences అనే బయోటెక్నాలజీ కంపెనీ ఆసక్తికరమైన ప్రయోగాలు చేస్తోంది. ముందుగా వీరు డోడోలకు దగ్గర బంధువులైన నికోబార్ పావురాల స్పెషల్ సెల్స్ను ల్యాబ్లో తయారు చేశారు. ఈ సెల్సే ఆ పక్షుల్లో కొద్ది రోజుల్లో వీర్యంగా కానీ లేదా అండంగా కానీ మారుతాయి. సైంటిస్టులు ఏం చేశారంటే, చివరిసారిగా చనిపోయి మ్యూజియంలో భద్రపరచబడిన dodo పక్షి అవశేషాల నుంచి చిన్న ముక్కను ఒకటి తీసుకున్నారు. దాని నుంచి డిఎన్ఏను సేకరించి డిఎన్ఏ సీక్వెన్సింగ్ చేశారు. అయితే ఇక్కడే ఒక ప్రాబ్లం ఎదురైంది. ఇప్పటికే చనిపోయి చాలా సంవత్సరాలు అయిపోవటం వలన డిఎన్ఏ చాలా వరకు డ్యామేజ్ అయిపోయి ఉంది. మిస్ అయిన ఆ డేటాను తిరిగి ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం సైంటిస్ట్స్ ఏం చేసుంటారో గెస్ చేయండి. నికోబార్ పిజియన్ అనే పావురం జాతి ఒకటి ఉంది. ఇది డోడోలకు చాలా దగ్గర బంధువు అని చెప్పుకున్నాం కదా. దీని డిఎన్ఏతో డోడోలో డిఎన్ఏను కంపేర్ చేసుకున్నారు. రెండు చాలా దగ్గరగా ఉన్నాయి కనుక దాని ప్రైమోడియల్ జర్మ్ సెల్స్లోకి dodo జీన్స్ను గనక ప్రవేశపెట్టగలిగితే పూర్తి స్థాయి dodo డిఎన్ఏను డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. ఈ పని కోసం క్రిస్పర్ లాంటి అడ్వాన్స్డ్ జీన్ ఎడిటింగ్ టెక్నాలజీని ఉపయోగించారు. ఈ రకంగా మిస్ అయిన జెనోమ్ గ్యాప్ను తిరిగి ఫిల్ చేసి dodo యొక్క ఒక పూర్తి డిఎన్ఏను వృద్ధి చేసే అవకాశం కలుగుతుంది. రెండో స్టెప్లో జీన్ ఎడిట్ చేసిన కోడిని తీసుకుంటారు.
వాటి ఎంబ్రియోలోకి మనం ఇంతకు ముందు తయారు చేసుకున్న నికోబార్ పావురాల సెల్స్ను ఇంజెక్ట్ చేస్తారు. అంటే ఈ కోళ్ళు డోడోలకు సరోగేట్ పేరెంట్స్గా పనిచేస్తాయి అన్నమాట. అలా పుట్టిన ఈ కొత్త తరం కోడి పిల్లల వీర్యం కానీ గుడ్లు కానీ dodo జాతి పక్షి లక్షణాలను పుణికిపుచ్చుకొని ఉంటాయి. ఇలా పుట్టిన స్పెషల్ కోడి పిల్లలపైన తిరిగి ఇవే ప్రయోగాలు చేస్తారు. అంటే అనేక జనరేషన్స్ పాటు ఈ ప్రాసెస్ కొనసాగుతుందన్నమాట. ఫలితంగా ఒరిజినల్ డోడోలకు చాలా దగ్గర లక్షణాలు గల డోడోలను సృష్టించగలుగుతాము. ఒక్కసారి అనుకున్న లక్షణాలు గల డోడోల పునరుత్పత్తి జరిగినాక వాటిని మారిషస్ దీవుల్లో ఎలుకలు సమస్య లేని ప్రాంతాల్లో వదిలిపెట్టి చాలా నేచురల్గా పెరిగేలా చర్యలు తీసుకుంటారు. ఈ రకంగా కొన్ని సంవత్సరాల్లో వేల సంఖ్యలో డోడోలు డెవలప్ చేయటం సైంటిస్టుల లక్ష్యం. అంచనా ప్రకారం ఈ మొత్తం ప్రాసెస్కి 5 నుంచి 7 ఏళ్ళు పట్టొచ్చు. ప్రయోగాలు, ప్రయత్నము అన్నీ సూపర్బ్. కానీ చాలామందికి ఇక్కడే ఒక డౌట్ కొట్టేస్తుంది. అసలు కొత్తగా పుట్టే ఈ రకం పక్షి పిల్లలు నిజంగా ఒరిజినల్ డోడోలకు అసలు రూపమేనని నమ్మకం ఏంటి అని. ఏదైతేనేం సైంటిస్టులైతే ఒక అద్భుతాన్ని చేస్తున్నారన్నది నిజం. మరో షాకింగ్ పాయింట్ ఏమంటే ఈ colossal biosciences ఇంతటితో ఆగలేదు. 1936లో అంతరించిన tasmanian tiger, ఇంకా 10,000 ఏళ్ల క్రిందట అంతరించిపోయిన వూలీ మమ్మత్తులను కూడాను తిరిగి బ్రతికించాలని వీరు ప్రయత్నిస్తున్నారు. దానికోసం పెద్ద ఎత్తున ఫండ్స్ రైజ్ చేస్తున్నారు. ఏఐ టూల్స్ ఉపయోగిస్తున్నారు. మొత్తం ప్రాసెస్ను ఆటోమేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అన్నట్లు ఇలా అంతరించిపోయిన జీవుల్ని తిరిగి బ్రతికించడం అవసరమంటారా, లేదా చరిత్రలో ఒక గుర్తుగా వదిలేయాలా? నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోను లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you friends.